ధన్యవాదాలు అధ్యక్ష. tidco గృహాల నిర్మాణం అనేది 2014-19 మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని తెలుగుదేశం ప్రభుత్వం ప్రారంభించిన అతి గొప్ప కార్యక్రమం అధ్యక్ష. నిజంగా పేదలకు సౌకర్యవంతమైన ఇల్లు సమకూర్చాలి, అందులోనూ బహుళ అంతస్తుల నిర్మాణాల్లో పేద కుటుంబాలు ఆనందంగా గడపాలనే ఒక అద్భుతమైన ఆలోచనలతో ప్రారంభమైన ఈ కార్యక్రమం కారణాంతరాల వల్ల మనం 19 లోపల పూర్తి చేసుకోలేకపోయినాం. తర్వాత వచ్చిన ప్రభుత్వం రంగులు మార్చి దీనిపైన తీవ్రమైన నిర్లక్ష్యం ప్రదర్శించడం వల్ల ఆ కల నెరవేరలేదు. ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం ఏర్పాటైంది, నారాయణ గారే మంత్రిగా ఉన్నారు. కాబట్టి మేము మీ ద్వారా రిక్వెస్ట్ చేసేది ఏమంటే, rayadurgam నియోజకవర్గంలో కూడా 1700 పైచిలకు ఇళ్ల నిర్మాణం అర్ధాంతరంగా ఆగిపోయింది. కొన్నిటికైతే కిటికీలు అట్లాగే తలుపులు బిగిస్తే చాలా ఇల్లు లబ్ధిదారులకు ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి 90-95% లేదా 85%కి పైగా పనులు పూర్తయిన గృహాలను సాధ్యమైనంత త్వరగా ప్రాధాన్య క్రమంలో పూర్తి చేసి వాటిని లబ్ధిదారులకు అందించడానికి ప్రత్యేకమైన శ్రద్ధ చూపాలని మీ ద్వారా గౌరవ మంత్రివర్యులను కోరుకుంటున్నాను అధ్యక్ష.